హలో ఫ్రెండ్స్, టైలరింగ్ చేసేవాళ్ళు మేజర్గా తీసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయండి. ముఖ్యంగా అయితే మిషను, అది పెద్ద మిషన్ కావచ్చు, చిన్న మిషన్ కావచ్చు, దానికి మోటార్ కూడా ఉంటే ఫాస్ట్గా వర్క్ అవుతుంది. తర్వాత థ్రెడ్స్ పెట్టుకోవడానికి ఒక బాక్స్, అందులో థ్రెడ్స్, ఇలా థ్రెడ్స్ని అరేంజ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్స్ పెద్ద సైజు చిన్న సైజు ఉంటాయి. బాబిన్ కేసెస్లో అయితే కొన్ని తీసుకోవాలి, మంచివి చూసి తీసుకోవాలి. ఇవి పెద్ద థ్రెడ్స్ ట్వెల్వ్ రూపీస్ పడుతుంది పెద్దవైతే. ఇవి చిన్నవి సిక్స్ రూపీస్. ఇవి కూడా మంచి కంపెనీవి చూసి తీసుకోవాలి, లేకపోతే మిషన్ ఆటోమేటిక్గా పాడైపోతుంది పోగుల్లాగా వచ్చి. ఇలా థ్రెడ్స్ని బాక్స్లో అరేంజ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. మెయిన్ సీజర్ అండి. ఈ సీజర్ అనేది ఫ్లెక్సాన్ కంపెనీ త్రీ హండ్రెడ్, మంచిగా కట్ అవుతుంది. వేరేవన్నీ తుప్పు పట్టిపోతాయి, ఇవైతే బాగుంటుంది. తర్వాత కర్వ్ స్కేల్ అనేది ఇంపార్టెంట్. ఈ కర్వ్ స్కేల్ నెక్ దగ్గర, ఆర్మ్స్ దగ్గర ఇలా కర్వ్ తిప్పడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా ఉంటే బెటర్గా ఉంటుంది. చేత్తో తిప్పచ్చు, కానీ దీంతో అయితే ఇంకొంచెం కరెక్ట్గా వస్తుంది కర్వ్స్ అనేవి. ఆ తర్వాత లూప్ టర్నరు, ఇప్పుడు డోరీ స్టిచ్ చేసుకోవడానికి ఇది చాలా యూస్ఫుల్, ఈజీగా అయిపోతుంది. ఈ లూప్ టర్నర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి టైలరింగ్ షాప్లో. ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్ ఉంది. మామూలు టైలరింగ్ వస్తువులు తీసుకునే షాప్లో తీసుకోవచ్చు. లాంగ్ స్కేల్ ఒకటి, ఎల్ స్కేల్ ఒకటి. ఈ ఎల్ స్కేలు సిక్స్టీ రూపీస్ అలా ఉంటుంది. కొన్ని చోట్ల ఎయిటీ రూపీస్ ఉంటుంది సైజుని బట్టి. ఇది చిన్న సీజరు, థ్రెడ్స్ని అలా కట్ చేసుకోవడానికి పెద్ద సీజర్ వాడకుండా యూజ్ అవుతుంది, ఫార్టీ రూపీస్. ఈ గుండు సూదులు ఇవైతే లైనింగ్ మెయిన్ క్లాత్ పెట్టినప్పుడు, ఏదైనా వర్క్ లాంటివి పెట్టినప్పుడు టేప్ అయితే కావాలి.
ఇంకా
ఈ డీజు మెయిన్గా మార్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇవి చాలా కలర్స్ ఉంటాయి, థర్టీ రూపీస్ ప్యాకెట్. ఇవన్నీ కావాలండి. మెయిన్గా టైలరింగ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇవన్నీ రెడీ చేసుకొని టైలరింగ్ అనేది స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.